చట్టం టీవీకి స్వాగతం. మనం ఈరోజు మార్కెట్ కమిటీ నిజామాబాద్ మార్కెట్ కమిటీలో ఉన్నాం. అయితే దడువై ఈ కార్మికులు ఉన్నారు ఇక్కడ. దడువై కార్మికుల సమస్యలు ఏంది అంటే ప్రతి ఎన్నికలు వస్తూ ఉంటాయి, వీళ్ళకు హామీలు ఇస్తూ ఉంటారు, నెరవేరుతా లేవా అని చెప్పేసి వాళ్ళు అంటారు. అయితే ఎలాంటి వీళ్ళకు సంవత్సరానికి ఎన్ని రోజులు పని నడుస్తుందో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కరిపే గణేష్. నిజామాబాద్ గంజ్ మార్కెట్ యార్డ్లో ముప్పై సంవత్సరాలుగా దడవేగా పనిచేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, స్టార్టింగ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను నడవడానికి కూడా ప్లేస్ లేకుండా గంజులకు మాల వస్తుండే. ఆ తర్వాత వేరే చ- వేరే గవర్నమెంట్లు వచ్చినాయి, కేసీఆర్ గవర్నమెంట్ కానీ వేరే గవర్నమెంట్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ- ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మాకు సంవత్సరానికి మూడు నెలలు మూడు నెలల నుంచి మూడు నెలల దా మూడు నెలలు మాత్రం పని నడుస్తుంది. కేవలం పసుపు సీజన్ మాత్రమే నడుస్తుంది. వడ్ల కొనుగోలు గవర్నమెంటే, వడ్ల వడ్లు గవర్నమెంటే కొంటుంది. మక్కలు కానీ ఇంకా ఇతర దా- ఇతర వస్తువులు కానీ ప్రతి ఒక్క వస్తువు బయటనే అమ్ముకుంటున్నారు, రైతుల బయటనే అమ్ముకుంటున్నారు, గంజులకు తేవడం లేదు. ధరలు ఏమనంటే ధరలు లేవంటున్నారు.
చూడండి వస్తుంది మేడం, వస్తుంది.
బయట ధరలు ఎట్లా పెడుతున్నారు మాకు తెలియదు, కానీ గంజులకు వచ్చేసరికి ధరలు లేవని రైతులు అంటున్నారు.
వర్షం పడ్డది కదా, ఆపి
మరి దీనికి గవర్నమెంట్ అది బయట ఏ- బయట ఏ ఎటువంటి ధరలలో కొంటున్నారో గంజులో కూడా అదే ధరలు పెట్టి ఆ కొనుగోలుదారులు కొనాలని మేము మా తరపున కోరుతున్నాం.
రిపేర్కి వచ్చేది వస్తుంది. వర్షం పడ్డది కదా, కూడా కాంటలు అవుతుంది కదా అంటున్నారు. అయితే ఈ మీకు పని లేని టైంలో మళ్ళీ ఏం చేస్తారు? మీకు ఇట్లా రో రోజు ఎలా గడుస్తుంది ఇంట్లో?
పని లేని టైంలో కొందరు పెయింటింగ్ చేసే వాళ్ళు ఉంటారు, పెయింటింగ్ చేసుకుంటారు. ఆటో రిక్షా నడిపించే వాళ్ళు ఆటో రిక్షాలు నడిపించుకుంటారు. ఇంకా వేరే ఏదైనా పనులు కావాలంటే వేరే పనులు పర్సనల్గా ఏదైనా పనులు పోతారు. చెప్పుకోలేని పరిస్థితులు కూడా ఉన్నారు. ఇప్పుడు దడవై అంటే ఖాళీ ఏదో మా- మాటలకే దడవై, కానీ చెప్పుకొని ప- త- పనులకు కూడా కొన్నిటికి పోతారు. అవి మేము చెప్పలేము కూడా. మేము గౌర అది దానికి దాన్ని మమ్మల్ని చూసి గవర్నమెంట్ సిగ్గుపడాలి, కానీ మేము సిగ్గుపడే అవసరం లేదు.
సార్ మళ్ళీ ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, మీ డిమాండ్ ఏంది?
ఉమ్.
మీకు పోయిన ప్రభుత్వం ఏమైనా హామీలు ఇచ్చిందా? ఇస్తే నెరవేరిందా?
పోయిన పోయిన ప్రభుత్వం ఏమి హామీ ఇవ్వలేదు. గత మా శాఖకు మినిస్టర్గా హరీష్ రావు ఉన్నప్పుడు నాలుగో తరగతి ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తించాలని చెప్పినాము. నాలుగో తరగతి ఉద్యోగస్తులుగా ఎటు ఎటువంటి పరిస్థితుల్లో మీకు కాదు, ఆ ఆలోచన మీరు పెట్టుకోవద్దు అని హరీష్ రావు గారు చెప్పిండ్రు. మళ్ళీ ఒకటి ఏంటంటే వేరే విధంగా ఏదన్నా వేరే విధంగా మీకు సాల్వ్ అయ్యేటట్టు మీకు సో సో- తోడు ఏదన్నా పిఎఫ్ ఈఎఫ్ కానీ పిఎఫ్ పిఎఫ్ కానీ ఏదన్నా సోర్సెస్ ఉంటే నేను చె- చెప్తా. పై ఆఫీసర్లు అంటే మాకు ఒక కమిషనర్ మేడం ఉంటుంది, వాళ్ళు వాళ్ళకి తెలుసుకొని చెప్తాను హరీష్ రావు గారు చెప్పిర్రు. హరీష్ రావు చెప్పడమే కానీ మాటల్లో మాత్రం ఏం మాటల్లోనే కానీ చేతల్లో కానీ ఏమీ లేదు. హరీష్ రావు కూడా మాకు అన్యాయమే చేసిండు. కేసీఆర్ గవర్నమెంట్ మొత్తం కూడా మాకు అన్యాయమే చేసింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది ఉండొచ్చు. ఈ గవర్నమెంట్ కూడా మేము మెమోరాండాలు ఎన్నో ఇచ్చినాం. మా రా మా రాష్ట్ర కమిటీ నుంచి సురేందర్ రెడ్డి గారు కూడా ఎన్నో మెమోరాండాలు ఇచ్చిండ్రు. ఎంతో నడు ఇప్పుడు నడుసు ఫోర్సెస్ నడుస్తూనే ఉన్నాయి. మరి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకు గతం ఇంకా ఇంకా ముందు ముందు చూడాలి.
ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో అంటే మనకు ఉన్న ఏదైతే అభ్యర్థులు ఉన్నారో అలా మళ్ళీ మీరు ఏ పార్టీ తరఫున ఉంటారు, ఏంది?
ఇప్పుడు పార్టీ తరపున అంటే మేము మేము కూలీ పని చేసుకునే వాళ్ళం. కూలీ పని చేసుకునే వాళ్ళం. ఈ పార్టీ తరపున ఆ పార్టీ తరపున అని మాకు ఏ పార్టీ న్యాయం చేస్తే ఆ పార్టీ తరపున మేము ఉంటాం. మాకు ఏ పార్టీ అయితే మాకు న్యాయం చేస్తా అని హామీ ఇచ్చి మాకు కూడా మీకంటూ మేము ఉన్నాము అని హామీ ఇస్తే ఆ పార్టీ తరపున ఆ పార్టీ వెనకాల మేము ఉంటామని మేము హామీ ఇస్తాం.
ఇప్పుడు మీ మార్కెట్ కమిటీలో మీ దడవాయే కాకుండా ఎలాంటి కార్మికులు ఉంటారు ఇంకా?
మార్కెట్ కమిటీలో దడవేలే కాకుండా నాలుగు వందల మంది హమాలీలు ఉన్నారు, మూడు వందల యాభై మంది చాటా వర్కర్స్ ఉన్నారు, మళ్ళా ముల్లి హమాలీలు ఒక మూడు వందల మంది దాకా ముల్లి హమాలీలు ఉన్నారు, గుమాస్తాలు ఉన్నారు. వీళ్ళంతా కార్మికులు. వీళ్ళందరికీ ఎటువంటి పిఎఫ్, ఇప్పుడు గుమాస్తాల కంటే వాళ్ళు పిఎఫ్ ఈఎస్ఐ వాళ్ళకు ఉంటుంది. కానీ మాకు ఇప్పుడు ఏదైతే గ హమాలీలకు కానీ దడవేలకు కానీ ముల్లేల ముల్లే వారికి కానీ ఎటువంటి ఆధారం లేదు. ఒకవేళ దడవేకి కానీ ఎవరికైనా కానీ పని చేస్తూ చేస్తూ ఇంట్లో చనిపోయినా కానీ మాకు మార్కెట్ కమిటీ నుంచి కూడా ఎలాంటి సౌకర్యం లేదు, ఎలాంటి భద్రత మాకు లేదు.
మీరు ప్రభుత్వాన్ని కోరే.
ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు ఏ ప్రభుత్వం అయితే మాకు అండగా నిలబడి నాలుగో తరగతి ఉద్యోగస్తులకు గుర్తించి కనీస వేతనం అన్న ఇచ్చి మమ్మల్ని తోడు ఆదుకుంటే ఆ ప్రభుత్వం వెనుక మేము గంజిలో పనిచేసే మా కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలుగా అటు ముందు ముందుగా మేడే శుభాకాంక్షలు తెలు తెలుపుతున్నాము.
అడ్వాన్స్.